జై గోమాత, జై గోమాత. గోమాత రాష్ట్రీయ మాత చేయాలని మహాసంకల్పంతో ఈరోజు గో సమ్మేళన, అదే గో యొక్క రాష్ట్రమాత చేయాలని చెప్పి మహాకుంభమేళకి బయలుదేరుతున్నాం. డానీ ఆజాద్ గారు ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఒక మహానుభావుని కలవడం జరిగింది. ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది. మహాకుంభమేళానికి పోతూ దాదాపుగా 55,000 కరపత్రాలు గోమాత జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఈరోజు అఘోరాలు నాగస్వామి కలవడం జరుగుతుంది. చుట్టుపక్కల 15 రోజులు ధర్మప్రచారం చేయడం జరుగుతుంది. ఈరోజు మన యొక్క గో సేవకుల్ని, గో ప్రేమికులని గుర్తించి ఈరోజు ఆ
భోజరాజు గారు.
బోధరాజు గారు మహనీయుడు, ఆయన ఇంటికి తీసుకొని వచ్చి నా యొక్క సోదర బాబులు, నా బిడ్డలు, నా అన్నదమ్ములు, నా బిడ్డలు బాగుండాలి, గోమాతను బతకాలి, గోవు మాతృత్వానికి ప్రతిరూపం వేదమూర్తి అని చెప్పేసి ఈరోజు ఆ మహానుభావుడు మా ఇంటికి, వాళ్ళ ఇంటికి ఆహ్వానించి మాకు దీవించి మంచిగా చూసుకొని ఒక తండ్రిలాగా మమ్మల్ని దీవించి విజయవంతం కావాలని ఈరోజు వీరతిలకము అంటే ఇక్కడ సహస్ర చక్రం ఉంటుంది, అమ్మవారు కాళికామాత స్వరూపిణి. అమ్మ దీవెన ఎల్లకాలంగా 10 కాలాల పాటు చల్లగా ఉండాలన్నా, మీరు అనుకున్న కోరిక బాగుండాలని చెప్పేసి మాకు అందరికి కూడా వస్తానే టెంకాయలు ఇచ్చి అద్భుతంగా మమ్మల్ని స్వీట్స్ ఇచ్చి, స్వీట్ బాక్స్ ఇచ్చి ఎంత అద్భుతంగా అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడక్కడ మహనీయులు పుడతారయ్యా, పుణ్యాత్ములు పుడతారయ్యా. ఆ ధర్మం అడిగంటి పోతున్నప్పుడు అక్కడక్కడ భగవంతుడు పుట్టిస్తాడు. కానీ కొంతమంది పుట్టారు, దేనికోసం పుట్టారో తెలియదు, కానీ అయితే వాళ్ళు ఇంకా వాళ్ళకే అర్థమైన ఈ పాటికి. కానీ అక్కడక్కడ.